హాయ్ ఎవ్రీవన్, ఉగ్గచ్చులండి, బెల్లం ఉగ్గు పిండితో చేసిన ఉగ్గచ్చులండి, ఉగ్గు చాక్లెట్స్, పిల్లలు ఇష్టంగా తినే ఉగ్గు చాక్లెట్స్ చూస్తున్నారు కదండి. మా బాబుకి ఇస్తున్నా, ఏ విధంగా తింటున్నాడు. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మీరు కూడా ట్రై చేస్తారా? ఉగ్గు పిండి తయారు చేసే విధానం అది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది పోస్ట్ చేస్తానండి. ఉగ్గుపిండి తయారీ విధానం, అలానే ఇప్పుడు చేసిన ఉగ్గు చాక్లెట్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. మా బాబు చూడండి ఏ విధంగా తింటున్నాడో, చాలా ఇష్టంగా తింటాడు. వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to SaiHarika Talks YouTube channel. మా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. పెనంలో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకోవాలి. వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్న తర్వాత బెల్లాన్ని ముక్కలు ముక్కలుగా చేసిన మిశ్రమాన్ని ఈ వాటర్లో వేసుకోవాలి. టూ కప్స్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. టూ కప్స్ బెల్లాన్ని యాడ్ చేసిన తర్వాత బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లం అనేది గడ్డలు గడ్డల కింద ఉండకూడదండి, మొత్తం కరిగిపోవాలి. కరిగిపోయి కొంచెం పాకం వచ్చే అంతసేపు స్టవ్ని లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఒక ఇలాచీ సరిపోతుందండి, ఒక ఇలాచీ వేసాను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పాకం వచ్చేంతసేపు ఉడికించుకోవాలి. టూ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోవాలి. గీని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పిల్లలకు చేసే ఉగ్గుపిండి ఉంటుంది కదండి, పప్పు ధాన్యాలతో చేసిన ఉగ్గుపిండిని వేసుకోవాలి. టూ కప్స్ బెల్లానికి టూ కప్స్ ఉగ్గుపిండి సరిపోతుంది. షుగర్ ఎక్కువ కావాలి అనుకుంటే త్రీ కప్స్ బెల్లాన్ని వేసుకుంటే సరిపోతుంది. మేము తీపి అనేది తక్కువగా తింటాం, సో అందుకని టూ కప్స్ బెల్లానికి టూ కప్స్ ఉగ్గుపిండి అయితే వేసాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. బెల్లం మిశ్రమంలో కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. కొంచెం గట్టిగా కలపాలండి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి గీని వేసుకొని ప్లేట్ మొత్తం గీని అప్లై చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవాలి. గీని వేయడం వల్ల మనం వేసే ప్యాటర్న్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది తీసేటప్పుడు. మిగిలినది నేను మిగిలిన గీని కూడా అందులో వేసేసాను. ఈ విధంగా వేసుకున్న గీని బాగా కలిసేంతవరకు కలుపుకోవాలి. పిల్లలకు గీ కానీ బెల్లం కానీ ఎక్కువ ప్రిఫర్ చేసినట్లయితే తినడానికి వాళ్ళకి ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అందుకని బెల్లం అయితే చిన్నపిల్లలు చాలా బాగా యూజ్ అవుతుందండి. చూపిస్తున్న విధంగా ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చల్లారుతుంది కదండి. ఈ విధంగా పీసెస్ కింద కట్ చేసుకొని అట్ల కాడు ఉంటుంది కదండి, దాంతో చూపిస్తున్న విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం స్లోగా తీయాలి, అలానే గట్టిగా తీసేస్తే ముక్కలు ముక్కలు అయిపోతుంది. చూపిస్తున్నా కదండి, ఈ విధంగా అయితే వచ్చాయి పీసెస్ అనేవి. పైన గార్నిష్ కోసం ఆల్మండ్ కాజుని అయితే పెట్టానండి. అది మీ ఆప్షనల్. నేను పిల్లలు ఇష్టంగా తింటారని ఆ విధంగా పెట్టాను, అంతేనండి. ఎంతో టేస్టీ అయిన ఉగ్గు చాక్లెట్స్ రెడీ అయిపోయినాయి. చూడండి తీసేస్తుంది. ఆ వీడియో నచ్చిందా? అయితే ఆలస్యం దేనికి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe. ఎంతో టేస్ట్ అయిన ఉగ్గు చిక్కీలు.